Hello hello
Hello hello వీరాచారా,
అవునండి.
నువ్వు గ్రూప్ లో మంచి రాసినావుగా.
హలో
నేను vadde bhupal reddy, నీ జోలికి నీకు ఎప్పుడైనా ఫోన్ చేసిందా నేను?
చేయలేదన్నా.
మరి నా గ్రూప్ లో ఎట్లా రాసినావు నువ్వు?
నువ్వు ఎట్లా వచ్చినావన్నా భూమి?
చూసావా నన్ను?
ఆ నిన్న చూలే, నువ్వు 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 లేనిదే భూమి కాడ ఇవన్నీ వచ్చినట్టున్నాయా?
చూసినా చూసింది నువ్వు. ఏం మాట్లాడినావు నాతో నువ్వు?
అవును, ఏం మాట్లాడలే. నువ్వు ఎందుకు వచ్చినావు వాడికి?
నువ్వా?
నేను పద్నాలుగు ఏళ్ళ నుండి వచ్చాను, ఏనాడు రాలేదు. నేను ఎందుకు వచ్చి ఏం చేపించినావు?
నా మూడు ప్లాట్లు ఉన్నాయి అలా.
అరే ఉండని, నువ్వు అయ్యాల లేవు, ఇయ్యాల వచ్చి కొత్త మాట్లాడుతున్నావు. నువ్వు అయ్యాల అయ్యాల లేని ఇయ్యాల ఎట్లా వచ్చి మాట్లాడుతున్నావు అన్న నువ్వు?
మా ఏ రోజులేంది? ఆ రోజు అమ్మితే నువ్వెట్లా
అవునన్నా, ఇప్పుడు నీ కోమటిరెడ్డి సార్ కానీ పొద్దుగాల పోతున్నా.
దా ఇప్పుడు రాదు, ఇప్పుడు ఇదిగా వీర హోటల్ కాడికి వస్తుందా?
నువ్వు నువ్వు ఏం చేద్దాం అనుకుని వచ్చినావు? భూమి ఇస్తే అది చెప్పు,
బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా. నువ్వు ఎట్లయితే నెగులుతావో అలా ఊరోడు దొంగలు దొంగలు క్రికెట్ బరాబర్ చేస్తా.
ఏం చేస్తావు? నువ్వు ఏం చే
రాసినావుగా, రాసుకోపో. నువ్వు ఏపాటు నెగులుతావో చూస్తా నేను ఆడ. ఇన్ని రోజులు ఇప్పుడు ఇప్పుడు ఏం అనుకున్నా కానీ నేను బరాబర్ చేస్తా. నువ్వేం చేస్తావో చెప్పు నాకు గ్రూప్లలో రాస్తావు, బరాబర్ రాసుకో.
నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోవనా?
నువ్వేం
నువ్వు ఏం చేసుకుంటావో చేయాలనుకున్నావు, నీ నీ కెపాసిటీ ఏందో నువ్వు చూపి.
నీ కెపాసిటీ నువ్వు చూపించి కాదు, నా పర్మిషన్ నన్ను అడగకుండా
నా కెపాసిటీ నేనేందో నా కపిలో చూపిస్తా, నా కపిలో చూపిస్తా నేను.
ఓ పీక్తావరా ఇప్పుడు రాదా యారు నువ్వు
బోలో తీస్తా తీస్తా కాదన్నా, నేను అడిగింది ఏంటి అన్నా?
నువ్వు యారునో చెప్పండి. నా నాడితే
నేను నేను అడిగింది ఏందో నువ్వేం చేస్తావు? ఏం చేస్తావో చెయ్యి.
ఎట్రాస్తావు అంటున్నా, ఎట్రాస్తావు అంటున్నా.
ఓ ఏం చేస్తావో చెయ్యి అంటున్నా, ఏం చేస్తావో చెయ్యి.
రా నువ్వు రా, రేపు ప్లాట్ నీకు రాసి చూపిస్తా.
అరే నేను ఇవాళ పొద్దుగాల నుండి అనే ఉన్నా, నీకే భయం రాలేదు నాకు అన్నా.
నేను లేను ఇలా పని మీద ఉన్నా, ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉన్నా. రేపు రేపు రా అడిగా.
ఓ భూపాలన్నా, నేను పొద్దున్న నుండి భూమి కాను ఇప్పటిదాకా అనే ఉన్నా.
రేపు రా అంటున్నా. రేపు నువ్వేం చేస్తావో గ్రూప్లలో రాసి కాదు.
Any time any time any time అన్నా.
ఆ భూమి అమ్ముకొని భూమి అమ్ముకొని మన ప్లాట్లు అమాయకమైన ప్లాట్లని మళ్ళా నీ ఇష్టం ఉన్న చెరుకు దగ్గర కోటి జంగ కనికిరే కోటి ఇలా అమ్ముకుంటే అయిపోతుంటున్నావా?
కొడుకోడు ఓలన్నా నీతోనే, ఓలన్నా నీతోనే.
ఎవరు ఎందుకు వస్తున్నారు? చెరుకు దగ్గర కోటి ఎందుకు వస్తున్నారు ఆడికి?
అది నీకు తెలుసుకునేమో మాట్లాడు, తెలియకుండా ఊకో. కానీ తెలుసుకున్నా కానీ ఏమంటారు
మరి నేను ఏమన్నా జంగ కనికిరితోని అటు ఐదు రూపాయల మనుషులు ఇటు ఐదు రూపాయల మనుషులు తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకుంటే మాట్లాడదాం.
నీకు ఏమ అన్నా?
ఒకళ్ళు ఇళ్ళ తప్పుంటే ఇళ్ళని తీసేద్దాం, వాళ్ళ తప్పుంటే వాళ్ళ తీసేద్దాం. నిన్న చెప్పిన మళ్ళీ దానికి నన్ను మళ్ళీ నన్ను అడిగిరా,
మంచిది మంచిది, సరే మంచిది,
నన్ను అడిగిరా అలా ఊగనే రాస్త అయిపోతుందా?
సరే మంచిది సార్, సరే మంచిది సార్.